సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం. గెలుపుల గెలుపు, జై కాంగ్రెస్,
కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్
చేతి గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే.
Congress party, Congress party, Congress party.
నా గుంపక్కకే కదా, నాకేం తెలియదు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరు మా కుటుంబం, అందులో మేము ఒక్కరము. మా వారు సుధాకర్ రెడ్డి అంటే పిలిచే నాయకుడు, పిలిస్తే మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా తీర్చే నాయకుడు. అట్లాంటి నాయకుడిని మీరు గెలిపించాలని మా అక్క చెల్లెళ్ళకు, మా అన్నయ్యలకు అందరికీ నేను వేడుకుంటున్నా.
10వ వార్డు ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మున్సిపల్ సాధారణ ఎన్నికలు 2026 సందర్భంగా నేను 10వ వార్డు నుంచి పోటీ చేస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. మరి ముఖ్యంగా 10వ వార్డుకు సంబంధించినటువంటి ఓటరు మహాశయులందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, 10వ వార్డు ఈ అనంతగిరిపల్లి, చెంచుపల్లి, లక్ష్మీనగర్ తాండా, అదేవిధంగా గరిగట్పల్లి సగభాగం మరి ఈ 10వ వార్డులోకి ఉన్నాయి. మరి ఈ ప్రాంతాలన్నీ కూడా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మరి ఎందుకనంటే ఇవన్నీ చాలా డ్రాట్ ఏరియా, అంటే బీద ప్రాంతం ఉన్నది. ఎక్కడ చూసినా కూడా షాబాద్ బండల ఇళ్ళే కనిపిస్తూ ఉన్నాయి. ఊరు మొత్తం తిరిగితే చిన్న చిన్న సందులు, ఊరి వాతావరణమే ఉంది తప్ప ఇది మున్సిపల్లో ఉన్నట్టుగా ఎక్కడ కూడా అనిపించిన దాఖలాలు లేవు. మరి అదేవిధంగా ఎన్ని గలీలు చూసినా కూడా ఎక్కడ కూడా సీసీ రోడ్లు లేవు. మరి అదేవిధంగా కొన్ని ప్రాంతాలల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా లేదు. మరి ఇంతకుముందు మరి దేవి రెడ్డి నాయక్ గారు ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్గా ఉండే, మరి వారు వచ్చిన తర్వాత మరి అధికారంలోనేమో మరి బీఆర్ఎస్ పార్టీ ఉండే. మరి ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మెతుకు ఆనంద్ గారు, మరి అప్పటి చైర్మన్ గారు మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా కాంగ్రెస్ పార్టీ వార్డులల్లా మరి డెవలప్మెంట్కు ఎక్కడ కూడా డబ్బులు కేటాయించలేదు. ఎన్నోసార్లు మరి నేను, రెడ్డి నాయకు, దేవి రెడ్డి నాయక్ గారు, మా మురళి గారు, మా అందరం కూడా 6 మంది కౌన్సిలర్స్ అందరం కూడా ఒకే మాట మీద ఉంటూ ఎన్నోసార్లు వాళ్ళను ఘేరావు చేయడం జరిగింది, ఎన్నోసార్లు వాళ్ళు అడ్డుకోవడం జరిగింది, ఎన్నోసార్లు ప్రజల పక్షాన కొట్లాడడం కూడా జరిగింది. మా ప్రజలకు న్యాయం చేయండి, మా ప్రజలు ఏం తప్పు చేశారని చెప్పి మా వార్డులలో ఫండ్స్ పెట్టలేదు, మరి మా ప్రజలు మరి మీ పార్టీకి కూడా ఓటేసినారు కదా, మరి అందరూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏ వార్డు ప్రజలైనా కూడా మరి ఒకే రూట్లో ఒకే పార్టీకి ఎక్కడ కూడా ఓట్లు వేయరు. మరి మీ పార్టీకి ఓట్లు వేసిన ప్రజలు కూడా ఆ వార్డులలో మా వార్డులలో కూడా ఉన్నారు కదా, మరి ఎందుకు మా వార్డులు డెవలప్మెంట్ చేయట్లేదని చెప్పి మరి ఎన్నోసార్లు కూడా వాళ్ళు నిలదీయడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా వాళ్ళు మారలేరు, మా వార్డులన్నీ కూడా డెవలప్మెంట్ చేయలేదు. మరి ఆ తర్వాత మొన్న మొన్ననే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు మరి స్పీకర్గా కూడా అయినారు. మరి వారు అయిన తర్వాత కూడా మరి రెడ్డి నాయక్ గారికి కూడా మరి ఎంతో ఫండ్స్ తీసుకొని వచ్చినాం. మరి ఆ ఫండ్స్తోనే మరి ఎన్నో సీసీ రోడ్లు కూడా వేసినాం. మరి అదేవిధంగా మరి స్పీకర్ గారు వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మా స్పీకర్ గారు, మరి నేను, మా రెడ్డి నాయక్ కలిసి మరి ఇక్కడికి అంటే మన 10వ వార్డుకు ఇంచుమించుగా 140 ఇందిరమ్మ ఇండ్లు కూడా తీసుకొని రావడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా ఇంకా చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా చాలా ఎంతో షాబాద్ బండల ఇండ్లు కనిపిస్తూ ఉన్నాయి. మరి అందుకే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటున్న ఒకటే కూడా వేడుకుంటా ఉన్నాను, ప్రజలందరూ కూడా ఏకధాటిపైకి రండి, ఒకే మాట పైకి రండి, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేయండి, నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి. ఈ 10వ వార్డులో ఒక్క బండల సపురం ఇల్లు కూడా, ఒక్క షాబాద్ బండల ఇల్లు కూడా ఉండకుండా అన్ని ఇందిరమ్మ ఇల్లు తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున పిల్లర్స్ వేసి పక్కా ఇండ్లు, స్లాబ్ ఇండ్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇంతకు ముందు కూడా ఆల్రెడీ 2 ఎకరాల బొందలగడ్డ కూడా శ్మశాన వాటికకు మరి రెండు ఎకరాల భూమిని కూడా రెడ్డి నాయక్ గారు, మన నేను, మా స్పీకర్ గారు కలిసి వీళ్ళకి కేటాయించడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఇంకా ముందల ముందల కూడా ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పిన కొన్ని కొన్ని సందులలో చూస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా లేదు, సీసీ రోడ్లు కూడా లేవు. మరి అదేవిధంగా నేను చెప్తా ఉన్నాను, నన్ను గెలిపిస్తే తప్పకుండా ప్రతి గల్లీలోను ప్రతి రోడ్లోనూ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తా, సీసీ రోడ్డు చేస్తా. ఇప్పుడు నేను ఇంతకుముందు నేను ఇంతకుముందు 33వ వార్డు నుంచి నేను రెండు దఫాలుగా రెండు పర్యాయాలుగా అక్కడ కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. అక్కడ బీటీఎస్ కాలనీలో, అదే సింగారపు రాచయ్య కాలనీలో, అమరావతి కాలనీలో, ఏ కాలనీ చూసినా కూడా నేను 99%, 100కు 99% నేను అక్కడ డెవలప్మెంట్ చేయడం జరిగింది. మీరు చూడండి, ఇక్కడ నుండి ప్రజలు కూడా కావలిస్తే ఒకసారి అక్కడ విజిట్ చేయండి, ఒకసారి చూడండి, అక్కడ పర్యటించండి, చూడండి. 99% ఎక్కడ కూడా మీకు మట్టి రోడ్లు కనిపించాయి. 99% రోడ్లు చేసినాం. ఇంకా కావాలంటే మీరు కూడా చూడండి. ఇప్పుడు మళ్ళీ ఎవరైనా కౌన్సిలర్ అక్కడ గెలిస్తే ఆ రోడ్లు బీకి రోడ్లు వేయడమే తప్ప అది మళ్ళీ ఎక్కడ కూడా రోడ్లు వేయాల్సిన అవసరం కూడా అక్కడ లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాల్సిన అవసరం లేదు, కరెంటు పోల్స్ లేవు, కరెంటు పోల్స్ చేయాల్సిన అవసరం లేదు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్స్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి 33వ వార్డును తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ 24 గంటలు అందుబాటులో ఉంటూ నాకు ఓటు వేయని వాళ్ళతో కూడా నేను ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళని కూడా కలుపుకొని తీసుకొని పోయినా. నా గురించి ఏమన్నా అక్కడ బీటీఎస్ కాలనీలో కానీ 33 వార్డులు కానీ అడిగితే అన్న చాలా మంచి మంచి వ్యక్తి, ఆయనకు వన్ వేగా సపోర్ట్ చేద్దామని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి కూడా చెప్తాడు. నేను నా గురించి నేను చెప్పుకోవడం కాదు, మీకు కావాలంటే కూడా అడగండి. మరి అదేవిధంగా దయచేసి మరి ఈ 10వ వార్డు నుంచి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాడు, చేతి గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మరి ఈ 10వ వార్డును అద్దంలా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటా. మరి
సుధాకర్ అన్న నాయకత్వం,
ముఖ్యంగా నేను పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. మా స్పీకర్ గారు ఏమి కూడా ఫండ్స్ తీసుకుని వచ్చినా మరి నాకే అప్పచెప్తాడు. ఎందుకంటే నేను పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నాను కాబట్టి మరి నాకే అప్పచెప్తాడు. ఒక ఇందిరమ్మ ఇండ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఎట్లాంటి డెవలప్మెంట్ ఫండ్స్ అన్నా కానీ, లేదంటే సంక్షేమ పథకాలు కానీ తీసుకుని వచ్చినా కూడా మరి నాకే అప్పచెప్తాడు. కాబట్టి మరి నా వార్డుకు నేను పెద్ద ఎత్తున సింహభాగాన్ని మరి నా వార్డులో పెట్టుకొని నా వార్డును పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా నా ప్రత్యర్థులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడినటువంటి మరి అశోక్ గారు కానీ, లేదంటే ఇంకో కొందరు ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు కూడా కొందరు అనుకుంటా ఉన్నారంట. ఏమనంటే సుధాకర్ రెడ్డి గెలిస్తే మళ్ళీ రెడ్డి నాకు అప్పచెప్తాడు, వాళ్ళకి అప్పచెప్తాడు అంటే ఎవ్వరు కూడా అప్పచెప్పేది లేదు. నేను డమ్మీ లీడర్ను కానీ నేను యాక్టివ్ లీడర్ను. నేను వికారాబాద్ పట్టణంలో ప్రతి వార్డులో తిరుగుతా, ప్రజల్లో తిరుగుతా.
సుధాకర్ అన్న నాయకత్వం, సుధాకర్ అన్న నాయకత్వం.
నేను ప్రజల్లో తిరిగేటోన్ని, డమ్మి లీడర్ను కానీ ఎవరికి అప్పచెప్పేది లేదు. తప్పకుండా నేనే యాక్టివ్ లీడర్ను, తప్పకుండా నేను వస్తా, మీ సమస్యలన్నీ కూడా తీరుస్తా, నేనే యాక్టివ్గా ఉంటా, మీ అందరూ కూడా సమస్యలు తీరుస్తా. మరి అదేవిధంగా మరి ఇంకో వాళ్ళు అంటా ఉన్నారంట సుధాకర్ రెడ్డి అంటే నాన్ లోకల్ కదా అని చెప్పి. మరి నేను ఈరోజు చెప్తా ఉన్నా, నా ప్రత్యర్థి అయినటువంటి ఆ అశోక్ ఎక్కడ వ్యక్తి, ఆయన తరిగొప్పుల నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ బతకనికి వచ్చి ఉండు తప్ప ఆయన ఇక్కడ సొంతం కాదు, లేకుంటే ఆయన లోకలోడు కానే కాడు. మరి ఆ విషయానికి వస్తే ఈ వార్డుకు ఇంకా నా ఇల్లే దగ్గర, మరి ఇంకా ఆయన ఇల్లు ఇంకా వాసవికాలను ఉంటాడైనా ఆయన ఇంకా చాలా దూరమైనది. మరి అదేవిధంగా ఒకవేళ మీ అందరూ కూడా ఈ వార్డుకు చెందినటువంటి ఓటర్లు ఎవరైనా కూడా ఆ కారు గుర్తుకేస్తే మీ మీ ఓటు మొత్తం మురిగిపోతుంది, మీ ఓటు పనికి రాకుండా అవుతుంది. మరి ఈ మాట కూడా నేను ఎందుకని అంటున్నానంటే, ఒకవేళ మీరు ఆ కారు గుర్తుకు ఓటేస్తే ఆయన మళ్ళీ గెలిచిన తర్వాత పోయి గుడ్లు అమ్ముకుంటాడు తప్ప రాజకీయాలు చేయడు, మీ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే గవర్నమెంట్ మాదున్నది, నేను పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నా, నాకు దమ్ము ధైర్యం ఉన్నది, అన్ని విధాలుగా కూడా నేను ఈ వార్డును పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి చూపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రజలకు మాట ఇస్తా ఉన్నాను. Thank you.